హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్ మీ అందరికీ కూడా. ఇవాళ జ్వరం పడ్డా కదా, కొంచెం నీరసం మీద కొంచెం ఆకుకూర తినాలనిపించిందండి. నిన్న ఇవాళ అన్నం తింటున్నా నేను. నాకు మెడిసిన్ తక్కువ వాడుతూ ఫుడ్ పరంగా బలాన్ని తెచ్చుకోవడం నాకు ఇష్టం, ఇంట్రెస్ట్ కూడా. మెడిసిన్ అనేది బాడీకి ఎక్కువ ఇష్టపడను అందించడానికి. కాకపోతే యాంటీబయాటిక్ వాడుతున్నా కాబట్టి కొంచెం నాకు ఊపిరితిత్తుల నిమ్మ ఎక్కువగా ఉండటం వల్ల యాంటీబయాటిక్ యూజ్ చేయాల్సి వస్తుంది. దానికి తగ్గట్టుగా హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం అనేది అస్సలు ఇష్టపడను. ప్రాణం పోయినా ఇంట్లోనే తప్పితే హాస్పిటల్ అనేది అస్సలు ఇష్టపడను. ఎలా వచ్చిందో దాన్ని ఎలా పంపించాలో అలా పంపిస్తా. అది ఫుడ్ పరంగాను ఫుడ్ తక్కువ తీసుకుని లిక్విడ్ ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తీసుకుంటున్నాను, ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను ఈ నాలుగు రోజులు బట్టి. నిన్న ఇవాళ రైస్ తింటున్నాను అనమాట. కాబట్టి కొంచెం నీరసంగానే ఉంది. ఇంకాస్త రేపు కూడా ఇలాగే మంచి ఆహారం తీసుకుంటే కోలుకుంటా తొందరగా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం.